హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక మంచి క్లాస్ ఏరియాలో లో cost double bedroom flat సేల్కి వచ్చిందండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే అందమైన అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. రెండు వైపులా రోడ్లు పెద్ద రోడ్లు అండి. ఇక్కడ మీరు చూడవచ్చు, ఏరియా అంతా కూడా చాలా నీట్గా డీసెంట్గా ఉన్న ఏరియా అనమాట. సో ఇందులో మనకి ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. న్యూ బిల్డింగ్ అండి. వన్ ఇయర్ అయిందండి కన్స్ట్రక్షన్ చేసి, వన్ ఇయర్ అయింది కన్స్ట్రక్షన్ చేసి. సో ఇది కామన్ క్యారిడరు. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ ఫ్లోరింగ్. ఎంట్రన్స్ మనకి ఐరన్ గ్రిల్ గేటు, వేరే వాళ్ళతో సంబంధం లేకుండా ఇక్కడ ఇండిపెండెంట్గా ఉంటుంది. చుట్టూ సేఫ్టీగా గ్రిల్స్ అయితే ఉన్నాయండి. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం. వన్ ఇయర్ అయిందండి కట్టి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్ పరంగా అంతా క్లియర్గా ఉంది. ఇక్కడ మనకి వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాటు, నార్త్ ఎంట్రన్స్ ఉంటుంది ఐరన్ గేట్కి. సింహద్వారం టేకు సింహద్వారం, మంచి పాలిష్ వర్క్ తోటి మంచి డిజైన్ తోటి చాలా బాగుంది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. ఇది హాల్ స్పేసు, పైన పిఓపి సీలింగు, మంచి design, colourful lighting. So next ఇక్కడ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా సిక్స్ బై సిక్స్ బెడ్ అయితే వేస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. సిమెంట్ ట్రాక్స్ అయితే ఉన్నాయండి. వుడ్ కబోర్డ్స్ అయితే చేసలేవు. ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి. మనకి బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. స్పేషియస్గా ఉంది. హాల్ స్పేస్ కూడా చాలా పెద్దగా వచ్చిందండి. ఇక్కడే మీకు టీవీ యూనిట్ పాయింట్ కూడా వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ డైనింగ్ స్పేసు, ఇందులో మనకి ఫ్రిడ్జ్ పాయింట్ వచ్చింది. షోకేస్కి సిమెంట్ ట్రాక్స్ ఇచ్చారు. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ ఉందండి. సో నెక్స్ట్ ఇక్కడ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కూడా చాలా పెద్దగా వచ్చింది. సో మనకి ఇందులో అటకుంది, సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, మంచి సీలింగ్ డిజైన్ ఉంది, అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగు, విండోస్ అన్నీ కూడా సిపివిసి స్లైడ్ విండోస్, వాటికి సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్. వంటగదిలో కూడా అటకుందండి. వుడ్ కబోర్డ్స్ ఒకటి తప్ప మిగతా అంతా కూడా వర్క్ అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. టోటల్గా మనకి థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ వస్తుందండి. నైన్ హండ్రెడ్ ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే టూ బీహెచ్కే ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి కేవలం ముప్పై రెండు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి, డైరెక్ట్ సేల్గా. సో మీకు బ్యాంక్ లోన్ అనేది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వరకు కూడా వస్తుందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే యనమల కుదురు పక్కన ఉండే రామలింగేశ్వర్ నగర్, మన శివాలయం ఉండే రామలింగేశ్వర్ నగర్ ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అది ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఓకే అండి, thank you.